అండి, good morning, welcome back to M Z Abaca ఛానల్కి. ఈరోజు మీకు పిఐలా నిర్వచనాలు మళ్ళీ జన్మలో కూడా మర్చిపోకుండా ఎన్ని ఉన్నా సరే, దాదాపుగా ఎన్ని ఇంపార్టెంట్ అని కాకుండా అన్నీ చెప్పే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మీరు నేర్చుకుంటారు అండ్ రాస్తారు. ప్రాక్టీస్ కూడా చేసే ప్రయత్నం అయితే కూడా చేద్దాం. టైం ఉంటే ఇందులో లెంత్ ఎక్కువ కాకపోతే. ఓకే, మీరు ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక రెండు రోజుల నుంచి చాలా బిజీ అయిపోయానండి నేను. కొంచెం కోల్డ్ కూడా అయ్యింది, ఇంకా బిజీ అయ్యాను, కొంచెం రిహర్సల్స్ ఉండే అవన్నీ చేపించ చేపించేసరికి. సో ఇక మీకు అందరికీ లేటుగా లేటుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. సారీ లేటుగా చెప్తున్నాను. ఓకే, ఇక ఇవి మనము నిర్వచనాలు నేర్చుకుందాము. ఒకటే విద్యా నిర్వచనాలు, PIE నిర్వచనాలు నేర్చుకుందాం కోడ్స్ ద్వారా. ఓకే, సింపుల్గా. ఫస్ట్ గాంధీజీ. గాంధీజీ ఒక్కొక్కరే ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు రాశారు. వ్యక్తికి పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్ప రూపకల్పన చేయటం ద్వారా మంచి వ్యక్తిగా రూపొందించుటకు రూపుదిద్దుటకు తోడ్పడేదే విద్య. ఈయన ఏమంటున్నాడంటే, మన గాంధీజీ గారు ఏమంటున్నారంటే మూర్తిమత్వ రూపకల్పన చేయుట అంటున్నాడు. మరి మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే గాంధీజీ అనంగానే ఎక్కువ మూర్తులు ఎవరు ఉంటాయి, ఎవరి మూర్తులు ఎక్కువ ఎవరి ఉంటాయి? గాంధీజీ గారే ఉంటాయి. అందరి ఉంటాయి, కానీ వాడవాడకు ఎక్కడ అంటే అక్కడ స్కూళ్ళ దగ్గర ఇవన్నీ ఎవరి ఉంటాయి? గాంధీజీ గారే ఎక్కువ ఉంటాయి. మూర్తి ఎక్కువ ఎవరి ఉంటాయి అంటే ఎక్కువ గాంధీజీ గారి మూర్తి ఉంటుంది. అందుకే మూర్తిమత్వ రూపకల్పన, మూర్తుల రూపకల్పన, మూర్తుల రూపకల్పన ఎవరి? గాంధీజీ. ఎక్కువ పెట్టుకోం కదా. ఇప్పుడు స్వామి వివేకానంద ఉన్నారు, సర్వేపల్లి రాధాకృష్ణ గారు, వాళ్ళన్ని మూర్తులు మనం ఎక్కువ పెట్టుకోం కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి ఉన్నది గాంధీజీ. గాంధీజీ మనసులోని అత్యున్నత శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఈ మూడు ఈ మూడు గాంధీజీ గాంధీ గారికి ఉండడం వల్లనే ఆయన అప్పుడు లాస్ట్కు చాలా రోజులు వరకు మంచిగా బ్రతుకున్నారు ఆయన కదా. ఆయనకి అట్లా ఆయన మొత్తం బట్టలు వేసుకోకపోయినా శారీరకంగా మానసికంగా కాన్ఫిడెన్స్గా ఉండే, శారీరకంగా కూడా ఆయనకు చలి ఏం పెట్టది. పైన అందరూ నా పేద ప్రజలు అంటే ఇంత స్టోరీ మీరు గుర్తుపెట్టుకున్న అవసరం లేదు, నేను మీకు చెప్తున్నాను. అంటే పేద ప్రజలు మొత్తం బట్టలు లేవు అని పాపం ఓన్లీ ధోతి మాత్రమే కట్టుకునేది ఎవరు? గాంధీజీ గారు. అయినా శారీరకంగా బలంగానే ఉండే, మానసికంగా బలంగానే ఉండే కాబట్టి మనకు స్వాతంత్రం తేవడానికి నాయకుడయ్యారు. ఆయన ఆధ్యాత్మికంగా ఉన్నారు కాబట్టే ఈ మూడు ఎవరికి ఉన్నాయి అన్నట్టు గాంధీజీ గారికి ఉన్నాయి. అందుకే అన్ని రోజులు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకు స్వాతంత్రం తేవడానికి నాయకుడయ్యారు అనేది గుర్తుపెట్టుకోరు. ఓకే, ఈ మూడు ఇంతే. అండ్ ఇంకొకటండి, ఇప్పటివరకు టెట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, కీల పెరుగుతాయా పెరిగాయా, చాలామంది ఆ కామెంట్స్ కూడా రాశారు. మేడం మోటివేట్ చేయండి, అసలు కొన్ని అసలు మ్యాథ్స్ నేను మొత్తమే చెయ్యలేదని, నాకు ఇన్ ఇన్ని మార్క్స్ వచ్చాయి అన్ని మార్క్స్ వచ్చాయి అని చెప్తున్నారు. ఎవ్వరు భయపడొద్దు. అండ్ నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఏ వీడియోస్ చూసి కూడా భయపడొద్దు. పెరుగుతాయా పెరిగాయా టెన్షన్ తీసుకోవద్దు, అయిపోయింది అది, మన చేతిలో లేదు. ఎగ్జామ్స్ రాసిరు, మన చేతిలో లేదు, ఇప్పుడు వస్తుంది. తర్వాత కూడా ఇప్పుడే ఇంకా అసలు ప్రభుత్వం అసలు ఏం ఆలోచిస్తుందో, ఎలా ఆలోచిస్తుందో, ఏ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు అసలు ఏం తెలియదు. ఆ పేపర్లో ఈ పేపర్లో ఈ పేపర్లో కానీ ఏ పేపర్లో వచ్చినా కానీ అథారిటికల్గా వచ్చిన దాన్నే లెక్క అండి. దాన్ని పట్టుకొని మీరు టెన్షన్ ఏం తీసుకోవద్దు. మళ్ళీ వెయ్యొచ్చు టెట్టు, మళ్ళీ టెట్టు వెయ్యొచ్చు ఏమో ఇంకేంది, ఈ నెల అయిపోతుంది, మళ్ళీ ఐదు నెలలు ఆరు నెలలకు జాబ్ క్యాలెండర్ ప్రకారం సంవత్సరానికి రెండు సార్లు వేస్తున్నాడు కదా. మరి అట్లా టెన్షన్ తీసుకోకండి. అరవై వచ్చినా చదవండి, డెబ్బై ఐదు వచ్చి పాస్ అయిన వాళ్ళు చదవండి, ఎవరికి ఎంత అర్హత వచ్చి పాస్ అయిన వాళ్ళు కూడా అనేది, పాస్ కాని వాళ్ళు కూడా పీజీటీలు కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు గురుకులాలు వేస్తాడు, మోడల్ స్కూల్స్ వేస్తాడు, దానికి టెట్ ఏం అవసరం లేదు కదా. మళ్ళీ వచ్చేటి గ్రూప్స్ ఉన్నాయి కదా, ఎన్ని గ్రూప్స్ ఉన్నాయండి. గ్రూప్స్ మళ్ళీ అన్ని గ్రూప్స్లే వేస్తాడు. అది ఏదైనా ప్రిపేర్ కావాల్సిందే తప్పకుండా. దానికి స్టార్టింగ్ జీకేనా ఏమిదే ఏ సబ్జెక్టో ఆ సబ్జెక్టు మీకు సిలబస్ తెలుసు కాబట్టి టెన్షన్ ఎందుకు పడుతున్నారు అస్సలే. పాస్ అయితే నేను చెప్తూనే ఉన్నాను, పాస్ అయితే మంచిది, పాస్ కాకపోతే ఇంకా మంచిది, ఇంకా పెద్ద ఉద్యోగం రావడానికి అట్లా అవుతుందేమో. ఇప్పుడు మన చేతుల్లో లేని దాని గురించి ఎట్లా ఆలోచిస్తాం మనం? అండ్ ఇంకా అన్ని వీడియోస్ చూడొద్దండి మీరు, అన్ని అంటే నా వీడియోస్ చూడమని చెప్పట్లేదు అని, ఆహా ఇవి వస్తుందా రాదా, పోస్టులు ఉంటాయా ఉండే ఉండకపోతే నేను ఎందుకు చదువుకోవాలి అంటే, ఇప్పుడు డిఎస్సి కోసమే చదువుతున్నాం మనం, ఇప్పుడు PIE చదివితే దీనికోసమే చదువుతామా, అన్నిటికీ వస్తుంది కదా. ఇంకా మెథడ్ మెథడ్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తానండి నేను, ఎందుకంటే గురుకులాలు ఉన్నాయి తప్పకుండా, గురుకుల ఈ మోడల్ స్కూల్స్ ఏవేవి వస్తాడో తెలియదు, తప్పకుండా వేస్తాడు. మీరేం టెన్షన్ పడొద్దు, మీరు ఫోకస్ చేయండి, సబ్జెక్టుకు ఫోకస్ చేయండి. ఆ సబ్జెక్టు ఏదేది కంప్లీట్ చేయాలి ఫస్ట్, అన్నిటికీ వచ్చేది ఏది మెయిన్ ఏది పెట్టుకోవాలంటే ఇప్పుడు అన్నిటికీ వచ్చేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, గురుకులాకు కానీ మన మోడల్ స్కూల్స్కి కానీ డిఎస్సికి కానీ వచ్చేది ఫస్ట్ సబ్జెక్ట్ ఏది ఉంది, ఫస్ట్ కంటెంటే మనది, మన కంటెంటే ఫస్ట్ మన కంటెంట్ కంప్లీట్ చేయరు. ఎందుకంత ఆగం చేస్తున్నారు, ఎందుకంత టెన్షన్ తీసుకుంటున్నారు? అస్సలు టెన్షన్ తీసుకోవద్దు. అన్ని వీడియోస్లు చూసి ఇంతనా ఇవన్నీ నేను కూడా చూస్తున్నాను తమ్నేల్స్, ఈ జిల్లాలో పోస్టులే లేవు, మరి ఎలా చదవాలి డిఎస్సి అని ఎలా చదువుతారు? మీరు ఫోకస్ చేయరు, చదువు మీద ఫోకస్ చేయరు, ఏం లేదు. పోస్టులు లేవు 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 అని మా ఫ్రెండ్స్ లాస్ట్ ఇయర్ ఐదు వేల పోస్టులు వేసినప్పుడు పోస్టులు లేవు లేవు అని చదవడం బంద్ చేసిర్రు. ఆయన ఫీజులు కూడా బంద్ చేసిర్రు, ఫీజు కట్టడం కూడా, పోస్టులే లేవు నేను ఫీజు ఎందుకు కట్టాలి మేడం అంటే కరెక్టే కదా అని అనుకున్నాము. మళ్ళీ ఐదు వేలు పెంచుతిరి, ఐదు వేలు పెంచంగానే అందులో అందులో పోస్టులు ఎత్తిరి, మళ్ళీ అప్పుడు పెడితిరి, ఇప్పుడు చదవకపోతిరి. అప్ అప్పటి నుంచి ఇప్పటి నుంచి చదివిన వాళ్ళకి జాబులు వచ్చినాయి చూడండి ఎంత ఉన్నాయో. మరి ఎట్లా మారుతుందో మనకు తెలుసా? మొన్ననే మొత్తం తెలిసిపోయింది మనకు ఆ పేపర్స్ ఎలా వస్తాయి, ప్రభుత్వాల నిర్ణయాలు ఎలా ఉంటాయి. ఒకసారి ఫీజు కట్టినాక మళ్ళీ మళ్ళీ ఫీజు కట్టుడు ఉంటుంది.
ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్లీజ్ దయచేసి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా మేడమ్స్ సార్స్ కామెంట్స్ రాసిర్రని నేను చెప్తున్నాను. ఆ మేడం నేను మస్తు బాధపడుతున్నా అని చెప్పి బాధపడే అవసరమే లేదు మేడం. ఇగో మీకు టెట్ రాలేదనుకోండి, పీజీటీ మొత్తం చేయండి. పీజీటీకి పీజీటీకి టెట్ అవసరమే లేదు. అది మీ కంటెంటే. కంటెంట్ వంద మార్కులు, జీకే వంద మార్కులు, మెథడ్ వంద మార్కులు. మెథడ్ ఎంత ఈజీ అండి. అందరూ కంటెంట్ మెథడ్లో రెండు రెండు మెథడ్ కంటెంట్లో ఎన్ని మార్కులు వస్తున్నాయి? ఎందుకు బాధపడుతున్నారు? టెట్ రాకపోయినా వచ్చిన వాళ్ళు వచ్చిన అర్హతలు రాసుకుంటారు, రాని వాళ్ళు రాని దాని గురించి రాసుకుంటారు, అంతే కదా. దయచేసి మాట్లాడకండి, దయచేసి దేని గురించి అసలు టెన్షన్ పడద్దు. కంటెంట్ కంటెంట్ కంప్లీట్ చేయండి, సూపర్గా కంప్లీట్ చేయండి, దేనికైనా పనికొస్తుంది. మీరు పీజీటీ మనకు టెట్ లేకపోయినా పీజీటీకి కంఫర్ట్గా ఉంటాం మనం, అవైలబుల్గా ఉంటాం, ఎలిజిబుల్గా ఉంటాం. మరి ఎందుకు భయపడుతున్నారు? గురుకుల లేదా ఇప్పుడు మనకు కంటెంట్ కదా, మరి అస్సలు భయపడద్దు ప్లీజ్. రాని వాళ్ళు ఎన్ని మార్కులు వచ్చినా మీరు చదవరు. అరవై మార్కులు వచ్చారని రాశారు మేడం, అరవై మార్కులు వచ్చారు, మీరు ఎలిజిబుల్, కథం ఇక రాసుడు అంతే. ఇప్పటి నుండి స్టార్ట్ చెయ్యరు. అసలు ఎక్కడ ఉంటుంది ఎట్లుంటుంది అనే విషయం మనకి అసలు ఏం తెలియదు. అవి ఇవి చదివి అవి ఇవి వీడియోస్ విని మేము బ్రెయిన్ మొత్తం పాడు చేసుకోవద్దు దయచేసి. ఓకే, అంతే. ఇక మూర్తులు ఎక్కువ ఎవరికి ఉంటాయి? గాంధీజీ గారి ఉంటాయి. గాంధీజీ గారి శాస శారీరక మానసిక ఆధ్యాత్మికంగా ఎవరుంటారు? గాంధీజీ గారు ఉంటారు. ఓకే, తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ ఏం చెప్తున్నారు? రవీంద్ర వ్యక్తి పరిపూర్ణ వికాసం, సమస్యలు, పురోగతిని పొందే ఎదురయ్యే సమస్య. తప్పకుండా నిర్వచనాలు ఒక ట్రిక్ ద్వారానే చదవాలండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఇవి విద్యకు సంబంధించినవి. ఫస్ట్ లెసన్ నేను ఆల్రెడీ లెసన్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడైతే ఒక్కొక్క లెసన్ టైం ఉంది కాబట్టి మీకు ఒక్కొక్క లెసన్ ఒక్కొక్క వీడియో ద్వారా ఇలాగే పిఐ కూడా కంప్లీట్ చేస్తాను. అండ్ విద్యా దృక్పథాలు ఇదేంటి మెథడ్ కూడా కంప్లీట్ చేస్తాను. ఓకే, మీరు మాత్రం తప్పకుండా వీడియోస్ చూడండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఏ డెబ్ నూట పదమూడు నూట పద్నాలుగు వీడియోస్ ఉన్నాయండి సోషల్వి, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు. ఒక్కొక్క వీడియో ఆ ఒక్కొక్క వీడియోకి యాభై నుంచి వంద వరకు క్వశ్చన్ ఆన్సర్స్, ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో ఉంది. మళ్ళీ తెలుగు ఏమో థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఉన్నాయండి బిట్స్తో సహా. ఇంకా నేను మొత్తం ఇంకా రిమైనింగ్ వచ్చేసి వీడియోస్ అన్నీ అన్ని తొమ్మిది వందలు ఎనిమిది వందల వీడియోస్ ఉన్నాయి. అవన్నీ ఇంకా ట్రిక్స్ ద్వారా చాలా వైరల్ అయినాయి. ఒక నాలుగైదు వీడియోస్ లక్షల మంది చూశారు. సో దానికి కూడా చాలా కామెంట్స్ వచ్చినాయి. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా ధన్యవాదాలు, నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాగే రాస్తుండండి, భయపడొద్దు ఎవరు. ఓకే, ఇదేమో డప్పు వచ్చే. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఏం చెప్పారంటే ఇది విద్య గురించి అండి, విద్యా నిర్వచనాలు పిఐలో ఫస్ట్ పాఠం.
ఇదేంటిది? వ్యక్తి పరిపూర్ణ వికాసం. వ్యక్తి పరిపూర్ణ వికాసము పురోగతిని పొందే ఎదురయ్యే సమస్యలను సమస్యలకు పరిష్కారం ఇవ్వగలిగే విద్య. సమస్యకు పరిష్కారం అనగానే మీకు ఎవరు గుర్తుకు రావాలి? రవీంద్రనాథ్ ఠాగూర్. ఠాగూర్ ఎవరు? చిరంజీవి. రవీంద్రనాథ్ ఠాగూర్. ఠాగూర్ ఏం చేస్తాడు మరి? చిరంజీవి అన్ని సమస్యలను పరిష్కరిస్తాడు. ఇంకొకటి ఉంది చూడండి, రవీంద్రనాథ్ ఠాగూరు మనకున్న సమస్య నల్ సమస్యలన్నింటి నుండి బయటకు రావడానికి దారి చూపేది. ఈయన ఏం చెప్పిండు? రా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఏం చెప్పారు? సమస్యలకు పరిష్కారం, సమస్యలన్నింటినీ ఎదుర్కోవాలి, సమస్యలన్నింటినీ ఎదుర్కోవాలి, సమస్యలకు పరిష్కారం. ఇది రెండులు ఎవరు సమస్యలు అనేవి? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఠాగూర్ అంటే ఎవరు? చిరంజీవి. చిరంజీవి ఏం చేస్తాడు? హీరో కాబట్టి అందరి సమస్యలు పరిష్కరిస్తాడు, అందరి సమస్యలు పరిష్కరిస్తాడు. ఓకే, సింపుల్గా రవీంద్రనాథ్ ఠాగూర్ అనగానే పరి సమస్యలు గుర్తు రావాలి అంతే. ఓకేనా? సమస్యలకు పరిష్కారము, సమస్యలన్నింటినీ ఒక దారి చూపాలి. చూపిస్తాడు చిరంజీవి, చూపిస్తాడు మనకు దారి. హీరో కదా, సినిమాలు అలా చూపిస్తాడు, మనకు కాదు. ఓకే, రియల్ హీరోలు కాదు వాళ్ళు. <laughs> ఓకేనా? ఓకే, తర్వాత ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే హట్టు కావద్దు. చిరంజీవి సమస్యలను పరిష్కరిస్తాడు, చిరంజీవి దారి చూపిస్తాడు, హీరో కాబట్టి. ఠాగూర్ అంటే చిరంజీవి, రవీంద్రనాథ్ ఠాగూర్. ఓకే, తప్పకుండా గుర్తుపెట్టుకోవాలండి. కొన్ని ట్రిక్స్ ద్వారా గుర్తుపెట్టుకుంటేనే వస్తాయి. అన్నీ గుడ్డిగా ఎట్లా చదువుకుంటూ పోతాం? అన్నీ ట్రిక్స్ పెట్టుకోవడం పాసిబుల్ కాదు, కానీ కొన్నిటికి తప్పకుండా పెట్టుకోవాల్సిందే. ఇట్లా ఇంపార్టెంట్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇంపార్టెంట్, గాంధీజీ గారు ఇంపార్టెంట్, జాకీర్ హుసేన్, ఇవన్నీ ప్రీవియస్లో చాలా వచ్చాయి. ప్రీవియస్ పేపర్ కూడా చేసే ప్రయత్నం చేస్తానండి. తర్వాత జాకీర్ హుసేన్. జాకీర్ హుసేన్ గారు ఏమన్నారంటే జీవితాంతం కొనసాగే ప్రక్రియ అన్నారు. శిశువు అభివృద్ధి జీవితాంతం. జాకీర్, జాకీర్ జా జీవితాంతం, జాకీర్ జీవితాంతం, జాకీ జీవి, జాకీ జీవి, జా జా అంతే. జాకీర్ హుసేన్ అనగానే జీవితాంతం, జీవితాంతం, జీ జా గుర్తుకు రావాలి. ఓకే, వేదాలు. వేదాలు ఏం చెప్పాయి? మానవుని నిస్వార్థ తత్పరునిగా, స్వావలంబకుడిగా. ఇది రెండు మూడు జాగాలు వస్తుంది. ఇవన్నీ ఎన్నో వస్తాయంటే ఈ వేదాలు, ఉపనిషత్తులు, ఇంకా ఋగ్వేదం, ఈ ఈ వేదాలలో వచ్చినాయి అంటే ఈ ఈ వర్డ్ వచ్చిందంటే వేదాల గురించి. వేదాలు అందులోనే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం అవన్నీ ఉన్నాయి కదా. వేదాలు ఏవే ఏం చెప్పినాయి అనగానే ఇవే గుడు. ఈ వర్డ్స్ ఎవరు యూజ్ చేసిరు? వేదాలు, ఉపనిషత్తులు, ఆధ్యాత్మికంగానే వర్డ్స్ యూజ్ చేసిరు. ఓకే, వేదాలు అనగానే ఈ గుర్తుకు రావాలి. స్వావలంబకుడిగా, స్వావ స్వావలంబకుడిగా తయారు చేసేది విద్య అని. ఓకే, తర్వాత ఉపనిషత్తులు, ఉపనిషత్తులు మోక్ష ష ఉపనిషత్తులు మోక్షం, మోక్ష సాధననే విద్య. మోక్షం అనగానే ఉపనిషత్తులు, షత్తు మోక్ష, మోక్షలేనా ఇవి వర్డ్స్ తెలుస్తుంది మీకు, మనకి ఇంత తెలుస్తుంది. ఈ స్వావలంబిక, ఈ మోక్షము, ఈ ముక్తి, విముక్తులు ఇవి. తర్వాత ఉపనిషత్తులు ఇంకోటి ఏమనేది సా విద్య యా విముక్తియే విముక్తికి ప్రసాదించేదే విద్య. సా యా విముక్తియే. ఓకే. ఉపనిషత్తులు, ఉపనిషత్తులు చెడు ఆచరణ నుండి విముక్తిని ప్రసాదించేదే విద్య. విముక్తి అనగానే ఉపనిషత్తులు గుర్తుకు రావాలి, మోక్ష అనగానే ఇవన్నీ. ఋగ్వేదం, ఋగ్వేదం ఏమన్నది మానవుని, అక్కడ వేదాలు, ఇది ఋగ్వేదం. అందే వేదాలలో ఇవి వేదాలన్నీ నాలుగు. మానవుడిని స్వావలంబకుడిగా నిస్వార్థపరుడిగా రూపొందించేదే విద్య. ఓకే, ఇక చూసారా, ఇవి ఇవి ఇవన్నీ ఋగ్వేదాలలో వచ్చేటి. శ్రీమద్భాగవత ఈ భూమిపై ఏది కూడా జ్ఞానం కన్నా మించి పవిత్రమైంది లేదు. మానవుని స్వకర్మ స్వధర్మ నిష్టపరుడిగా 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 తయారు చేసేది చేసి నిజమైన జ్ఞానాన్ని అందించేదే విద్య. ఓకే, నిష్ఠాపరుడిగా గుర్తుపెట్టుకోరు ఒకటి. భగవద్గీత ఏమంటుంది? ఆత్మ జ్ఞానమే విద్య. భగవద్గీత ఆత్మ, మనం భగవద్గీత మీద ఆత్మ ఏమంటాం మనం, ఆత్మసాక్షి ఎవరికి భగవద్గీతని అర్థం చేసుకోవాలి. ఇట్లా కోట్లలో పెడతారు కదా, నా ఆత్మసాక్షిగా కరెక్ట్ చెప్తున్నా అని భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్తారు కదా. అంతే, భగవద్గీత ఏమంటది? ఆత్మ జ్ఞానమే విద్య. ఇది ఎంత పెద్ద మాట చెప్పండి, ఆత్మజ్ఞానమే విద్య. ఇలా తప్పులు జరిగాయి, అందుకే కోట్ల భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పుర్రి, ఖురాన్ మీద బైబిల్ మీద అని అంటారు. అంటే దాని ఆత్మ జ్ఞానమే అంటే అక్కడ ఆత్మసాక్షి కూడా తప్పు చెప్పదు అన్నట్టు. ఆత్మసాక్షి భగవద్గీత ఆత్మ భగవద్గీత గుర్తుపెట్టుకోవాలి. తర్వాత శ్రీ శంక శ్రీ శంకరాచార్య ఆత్మ సాక్షాత్కారం పొందటమే విద్య. ఆత్మ సాక్షాత్కారమే సాక్షాత్కారమే. భగవద్గీతనేమో ఆత్మ జ్ఞానం అన్నది, ఆత్మ జ్ఞానం. ఇగో ఇదేమో ఆత్మ సాక్షాత్కారమే విద్య అని అనేది ఎవరు? శ్రీ శంకరాచార్య గారు. జ్ఞానం అంతే, జ్ఞానం అనేది గుర్తుపెట్టుకోవాలి. జ్ఞానం గుర్తుపెట్టుకుంటే ఇది సేమ్ వర్డ్ కదా, ఇది గుర్తొస్తాయి. స్వామి వివేకానంద గారు ఏమన్నారంటే మానవులో అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతను అభివ్యక్తం చెయ్యటమే విద్య అన్నారు. అంతర్గతంగా దైవాంశము. ఈయన ఏమన్నారు? స్వామి వివేకానంద అంతర్గతంగా, స్వామి వివేకానంద అంతర్గతంగా పోయి దైవాంశం గురించి చెప్పిండు కదా. అంతర్గతంగా పోలే, అందరు తిరిగి తిరిగి పోలే స్వామి వివేకానంద పాపం ఎంత ఎంత చెప్పారు ఆయన ఏం చెప్పారు? అంతర్గతంగా దైవాంశం అని చెప్పారు. అంతర్గతంగా లోపలికి పోవాలి, దైవాంశం గురించి లోపల మీద మీద చదివితే కాదు అని చెప్పారు. ఎవరు? స్వామి వివేకానంద. ఇంకా స్వామి వివేకానంద ఏమన్నారు? ఇంకా ఏమన్నారంటే మానవిలో నిద్రమై ఉన్న పరిపూర్ణమైన దైవత్వాన్ని బహిర్గతం చేయడమే. అదే ఇక అంతర్గతంగా కానీ నిద్రమై ఉన్న అంటే పడుకున్న దైవత్వాన్ని లేపడం, పడుకున్న దైవత్వాన్ని లేపాలి, లోపలికున్న దైవత్వాన్ని లోపల వరకు మనం అర్థం చేసుకోవాలి అని చెప్పింది స్వామి వివేకానంద. ఓకే, దైవాన్ని. తర్వాత పిఎస్ కొఠారి ఏమన్నా? కొఠారి ప్రజల అవసరాలకు ఆశయాలకు తగ్గట్టుగా ఉన్నదే అసలైన విద్య అన్నారు. డిఎస్ కొఠారి డిఎస్ కొఠారి ఏమన్నారు? అవసరాలకు ఆశయాలకు, అవసరాలు ఆశరా అవసరాలు ఆశయాలు. ఈ డిఎస్పి అని గుర్తుపెట్టుకోరు. D S D S lathi charge, D S lathi charge, lathi కోటి కొఠారి, లాఠీ కోటారి ఏదో ఒకటి. అవసరాలకు ఆశయాలకు అవసరాలకు ఆశయాలకు గొడవలు పట్టుకున్నారు. ఈ డిఎస్పి ఈ లాఠీ చార్జ్ జరిగింది. దేనికి జరిగింది? అవసరాలకు ఆశయాలకు లాఠీ చార్జ్, కొటారి లాఠీ కొటారి డిఎస్పి. ఇగో దీనికి ఏదో గుర్తుపెట్టుకోరు. యజ్ఞవల్కుడు, ఇగో ఇది ప్రీవియస్ పేపర్, ప్రీవియస్ క్వశ్చన్ ఇవి. ఇవి మేము ఇదిగోండి, ఇది చెప్పేటప్పుడు ఇలా ఇది గుర్తుపట్టకుండా, అంటే గుర్తు పట్టే అవసరం లేదు, ఇట్లా ఓన్లీ గుర్తు పట్టంగానే పెట్టేస్తాం. అంటే అసలే టైం తీసుకోకుండా ఇట్లా చదివితే టైం తీసుకోకుండా మనము క్వశ్చన్ని గుర్తుపట్టే ప్రయత్నం అయితే చేస్తాం. యజ్ఞవల్కుడు విద్యా మానవుని శీలవంతునిగా ప్రపంచానికి ఉపయోగపడే వ్యక్తిగా తయారు చేస్తుంది. శీలవంతుడిగా అని గుర్తుపెట్టుకోవాలి. యజ్ఞవల్కుడు ఇంకోటి వస్తుంది శీల అని. మీరు ఇక్కడ శీలవంతునిగా, యజ్ఞవల్కుడు శీలవంతుడు, యజ్ఞవల్కుడు శీలవంతుడు. ఇక్కడ ఇక్కడ పులింగం వస్తుంది, యజ్ఞవల్కుడు అట్లా గుర్తుపెట్టుకోవాలి. శీలవంతునిగా, శీలవంతునిగా ఇక్కడ కూడా వస్తుంది. వంతుడు, యజ్ఞవల్కుడు, శీలవంతుడు ఒకటి. ఇంకోటి స్వామి దయానంద సరస్వతి, ఆయన ఏం చెప్పాడంటే శీల నిర్మాణం అని చెప్పాడు. మీరు ఇవి రెండు కన్ఫ్యూజ్ కావద్దు, ఇవి రెండు ఇంపార్టెంట్, ఇవి రెండు ప్రీవియస్ దా బిట్సే. యజ్ఞవల్కుడు శీలవంతుడు, యజ్ఞవల్కుడు శీలవంతుడు. మరి దయానంద సరస్వతి అంటే ఏం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ సరస్వతి ఉంది కదా, సరస్వతి ఉంది కదా, ఈ అమ్మాయి పేరు సరస్వతి. శీల నిర్మాణమే, శీల నిర్మాణమే విద్య, శీల నిర్మాణమే సరస్వతి, శీల నిర్మాణం. ఈ దయానంద సరస్వతి అని ఇస్తాడు మొత్తం పేరు. సరస్వతి అని ఇచ్చినప్పుడు శీల నిర్మాణం. శీల అంటే ఇక్కడ అమ్మాయి, శీల అంటే ఇక్కడ అమ్మాయి. ఇక్కడ శీలవంతునిగా, శీల గుర్తుపెట్టుకోవద్దు, నిర్మాణం గుర్తుపెట్టుకోవాలి. వంతుడు, వంతుడు అంటే యజ్ఞవల్కుడు, యజ్ఞవల్కుడు. దయానంద సరస్వతి, సరస్వతి అంటే శీల నిర్మాణం. అమ్మాయిలు ఇక్కడ అమ్మాయి ఇక్కడ అమ్మాయి నిర్మాణము, శీల నిర్మాణం ఉండాలి కదా అమ్మాయికి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే. తర్వాత పాణిని, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, చిన్న ఉన్నది కానీ పాణిని ఏమన్నాడంటే ప్రకృతి నుంచి లభించేది మానవీయ విద్య. ప్రకృతి, ప్రకృతి పా పా పాణిని ప్రకృతి, పాణిని ప్రకృతి గుర్తుంటుంది. తర్వాత కౌటిల్యుడు, కౌటిల్యుడు ఏం చెప్పిండు విద్య గురించి? సమాజానికి వినియోగకారిగా శిక్షణనిచ్చేదే, సమాజం పట్ల ప్రేమని పెంపొందించేదే విద్య అన్నాడు కౌటిల్యుడు. శిక్షణ, కఠినంగా శిక్షణ ఇస్తాడు కౌటిల్యుడు. కఠినం, కౌటిల్యుడు కఠినం శిక్షణ ఇచ్చేది. కౌటిల్యుడు శిక్షణ ఇస్తాడు, కఠినంగా శిక్షణ ఇస్తాడు, గుర్తుపెట్టుకోవాలి. శిక్షణ అనే రాగానే కౌటిల్యుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే. శ్రీ అరవిందుడు ఆత్మసా ఆత్మశక్తిని బహిర్గతం చేసేదే విద్య, బహిర్గతం చేస్తాడట అరవిందుడు, శ్రీ అరవిందుడు. ఇంకోటి మనసులోని ఆధ్యాత్మిక శక్తులను అభివృద్ధిపరిచి ఎదుగుదలకు కావలసిన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడమే విద్య. కొన్ని చదువుకోవాలి, కొన్ని ఏమో తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్ అన్నీ. బౌద్ధ సిద్ధాంతం, బౌద్ధ సిద్ధాంతం ఇది కూడా ఇంపార్టెంట్ కదా. బౌద్ధ సిద్ధాంతం ఏమిటి? దుఃఖ నివృత్తికి నైతిక లక్షణాలను కల్పించుటకు ఉపయోగపడేది విద్య. ఈయన దుఃఖం ఎప్పుడు బౌద్ధ మతం ఏం చెప్పుది? బౌద్ధ సమస్యలకు కారణము కోరికలు, ఇవన్నిటికీ మనకు అందరికీ మనకు ఆరో తరగతి నుంచి తెలుసు మనం. ఈ దుఃఖం వద్దంటది, దుఃఖానికి నివృత్తిని నైతిక లక్షణాలను కల్పించుటే విద్య. బౌద్ధ మతం అనగానే దుఃఖం వద్దు అని చెప్తారు, ఈ దుఃఖం. ఓకే. తర్వాత ఇంకోటి జిడ్డు కృష్ణమూర్తి, ఇది ఇంపార్టెంట్. జిడ్డు కృష్ణమూర్తి గారు ఏమన్నారంటే వ్యక్తిలో ప్రేమ మంచితనాలను గొప్పగా వికసింపజేయడంలో సహాయపడేదే విద్య అన్నాడు. ఇది ఎట్లా గుర్తుపెట్టుకుంటారంటే రెండు ఉన్నాయి చూడండి. జిడ్డు కృష్ణమూర్తి జీవితంలో ఎదురయ్యే సమస్యలను తట్టుకోగల, ఇగో ఈయన ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ముఖం చూస్తే జిడ్డే, జిడ్డు ముఖం ఆయనది, జిడ్డు ముఖమే, జిడ్డు ముఖమే కానీ ప్రేమ మంచితనం ఉంటుంది, సమస్యలను తట్టుకోగలుగుతాడు పాపం. ప్రేమ మంచితనం ఉంటుంది, సమస్యలను తట్టుకోగలుగుతాడు. ఎవరు? జిడ్డుగా ఉంటాడు, ముఖం అయితే జిడ్డే ఉంటుంది, జిడ్డు ముఖమే కానీ ప్రేమ ఉంటుంది. జిడ్డు మొక్క పొట్ట జిడ్డు మొక్క పోళ్ళకు ప్రేమ ఉంటుంది అనేది తెలియదు కదా మనకు, అన్నీ ఎప్పుడే జిడ్డు ముఖం వేసుకుని ఉంటారు. కానీ ఈయనకు ప్రేమ ఉంటుంది, ఈయన జిడ్డు మొక్క పైనే కానీ ప్రేమ ఉంటుంది, ఆయన మంచితనం ఉంటుంది. ఇంకోటి సమస్యలను తట్టుకోగలుగుతాడు, ఆయన ఎదురయ్యే సమస్యలను తట్టుకోగలుగుతాడు. అక్కడ మన ఠాగూర్ ఏమన్నాడు? సమస్యలను పరిష్కరించేది అన్నాడు. ఇక్కడేమో తట్టుకోగలుగుతాడు మనిషి, తట్టుకోగల సామర్థ్యం అన్నాడు.
సుశీర జిడ్డు ముఖమే కానీ సమస్యలను తట్టుకుంటాడు, జిడ్డు ముఖమే కానీ ప్రేమ మంచితనం ఉన్నాయి. ఎంత సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. సూపర్ సూట్ అయింది కదా, సూపర్ సూట్ అవుతుంది. మీరు కూడా దయచేసి అట్లా గుర్తుపెట్టుకోరు. జిడ్డు అనగానే ఏం గుర్తుకొస్తుంది? సమస్యలను గుర్తుపెట్టుకో తట్టుకుంటాడు పాపం, ప్రేమ అనురాగాలు బాగుంటాయి జిడ్డు జిడ్డు ముఖమే. తర్వాత సా సర్వేపల్లి రాధాకృష్ణ. సర్వేపల్లి రాధాకృష్ణన్ ఏమన్నారంటే బుద్ధికి శిక్షణ ఇచ్చేది, హృదయాన్ని సంస్కరించేదే, ఆత్మను క్రమశిక్షణలో పెట్టేదే విద్య అన్నారు. మరి ఏమన్నారంటే సర్వేపల్లి రాధాకృష్ణ, ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే సర్వేపల్లి రాధాకృష్ణ సర్వపిండి, సర్వపిండి తినబుద్ధి అవుతుంది, తినబుద్ధి అవుతుంది. ఏం తినబుద్ధి అవుతుంది? సర్వపిండి తినబుద్ధి అవుతుంది. ఆ బుద్ధి ఏడికెళ్ళి వస్తుంది? హృదయం నుంచి వస్తుంది, హృదయం నుంచి వస్తుంది. అంతే. ఇక మంచిగా క్రమశిక్షణతోటి తినాలి, ఓ పద్ధతి లెక్క తినాలి. ఏంటిది? సర్వపిండి. నువ్వు ఒక్కనివే తింటే సరిపోదు. అంతే. సర్వపిండి అనగానే బుద్ధి, హృదయం, శిక్షణ, క్రమశిక్షణ గుర్తుకు రావాలి. సర్వపిండి బుద్ధి, సర్వపిండి ఏమవుతుంది? తినబుద్ధి అవుతుంది, తినబుద్ధి అవుతుంది కదా, పెట్టుకుంటాం. తెలంగాణ, తెలంగాణ పాపులర్ ఏంటిది? సర్వపిండి. అది కూడా రావచ్చు, గ్రూప్స్లలో రావచ్చు అది. సర్వపిండి తెలంగాణకు చాలా మనం చాలా చేసుకుంటాం. అది వేసే ఇంకా వేరే వేరే పద్ధతి ఉంటుంది కానీ చేస్తారు. ఇంకోటి ఏమన్నాడు ఇక్కడ సర్వేపల్లి గారు గుర్తుంది కదా, సర్వేపల్లి సర్వపిండి బుద్ధి తినబుద్ధి అవుతుంది. అది కూడా ఎక్కడి నుంచి బుద్ధి అవుతుంది? తినబుద్ధి ఎడికెళ్ళి అవుతుంది? హృదయంలో నుంచి వస్తుంది. ఓకే, క్రమశిక్షణ. సర్వేపల్లి రాధాకృష్ణన్ ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుంది, కానీ మనిషి మనిషి సంక్లిష్ట మానవుడు. ఎందుకంటే మనిషి మనసు, శరీరం, ఆత్మల కలయికతో స్వార్థపూరితం అవుతుంది. అతడు ఆహా అహాన్ని వదిలినాడు. వదిలిన నాడే దైవత్వాన్ని వెలికితీసి పరిపూర్ణమవుతాడు. దాన్ని అందించేదే విద్య. అంతే, ఇక మొత్తం ఇదే చెప్తాడు. ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుంది, అది వదిలిన నాడే ఏంటిది? ఈగో, ఈగోని తీసేసిన నాడే అహం. అహం అంటే ఏంది? ఈగో. అహాన్ని వదిలిన నాడు అని చెప్తున్నాడు. అహాన్ని వదిలిన నాడు ఇక నువ్వు సర్వపిండి తిను అంటే తెలంగాణ తిని తిను తినా అనే నీ అహాన్ని వదిలిన నాడే నువ్వు ఏమవుతావు? పరిపూర్ణ మనిషి అవుతావు. గుర్తుపెట్టుకోవాలి. ఇంకేం చెప్పిండు సమ సర్వేపల్లి రాధాకృష్ణ? మన సంస్కృతిలోని విలువైన అంశాలను పరీక్షించి పరి పనికిరాని వాటిని ఉపేక్షించే ప్రక్రియే విద్య. మన సంస్కృతిలోని విలువైన అంశాలను పరిరక్షించి పనికిరాని వాటిని, అంతే కదా, ఏవైతే కదా సర్వపిండిలో ఏవైనా అన్నీ పనికొచ్చేవి ఉంటే అన్నీ తినాలి, పనికిరాని ఏముంటే మిరపకాయలు కూడా మంచిగానే ఉంటాయి. ఏదో దానికి లింక్ చేసి గుర్తుపెట్టుకోరు. వీళ్ళేమో నాలుగు నాలుగు చెప్తారు, ఐదు ఐదు చెప్తారు, మనమేమో <laughs> మనమేమో అన్నీ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇంకోటి స్వామి వివేకానంద. స్వామి వివేకానంద ఏ విద్య వల్ల సత్ప్రవర్తన శీలం రూపుదిద్దుకుంటుందో, మానసిక బలం పెరుగుతుందో, బుద్ధి కుశలత వ- వర్తిస్తుందో వి- విస్తరిస్తుందో, తద్వారా వ్యక్తులు తమ కాళ్ళపై తాము నిలబడత నిలబడగలుగుతారో అట్టి విద్య మనకు కావాలి. మనిషి శీలవంతుడిగాను అండ్ సమాజానికి ఉపయోగపడే వాడిగాను తీర్చిదిద్దేదే అని చెప్పారు. ఇంత పెద్దగా చెప్పారు. ఇలా స్వామి ఏ ఏ విద్య వల్ల సత్ప్రవర్తన శీలం, సత్ప్రవర్తన శీలం, సత్ప్రవర్తన అక్కడనేమో శీల, శీల అనగానే ఎవరు? శీల నిర్మాణమే సరస్వతి, దయానంద సరస్వతి శీల నిర్మాణమే. అండ్ శీలవంతుడు యజ్ఞవల్కుడు. చూసిరా ఇట్లా గుర్తుగా ఉంటాయి మంచిగా. గాంధీజీ, ఓకే, గాంధీజీ ఏమంటే ఎవరు? మూర్తిలో మూర్తిమత్వము అన్నారు. మళ్ళీ గాంధీజీకు ఏముంటుంది? శారీరక, మానసిక, ఆధ్యాత్మిక. ఇవ ఇవన్నీ ఇప్పుడు నేను చూస్తూనే లేను, అట్లా గుర్తున్నాయి చూడండి. రవీంద్రనాథ్ ఠాగూర్ అని చెప్పానా? రవీంద్రనాథ్ ఠాగూర్ ఏమన్నారు? రవీంద్రనాథ్ ఠాగూర్ రెండు రెండు చెప్పారు. ఏం చెప్పారు? పరీక్ష సమస్యలను పరిష్కరించే దారి చూపమన్నారు. ఇవి సమస్యలకు పరిష్కరించేదే విద్య అన్నారు. ఇంకోటి పరిష్ సమస్యలు రెండింటి సమస్యలు అవే. తర్వాత జాకీర్ హుసేన్ జీవితాంతం కొనజరిగే ప్రక్రియ అన్నారు. ఎవరు? జాకీర్ హుసేన్. వేదాలు ఏమన్నాయి? స్వావలంబిక కొడిగా ఉండాలన్నారు. అంతే. ఉపనిషత్తులు ఏమన్నాయి? మోక్షం అన్నాయి. ఎంత ఈజీగా అన్నారు చూడు. ఋగ్వేదం ఏమన్నది? అది కూడా అంతే. భగవద్గీత ఆత్మజ్ఞానమే అన్నది. శ్రీ శంకరాచార్యులు ఏమన్నారు? ఆత్మ సాక్షాత్కారమే అన్నారు. చూసారు ఎంత ఉందో. ఓకే, స్వామి వివేకానంద ఏమన్నారు? అంతర్గతంగా పోవాలి, అంతర్గతంగా దైవాన్ని తెలుసుకోవాలన్నాడు. అండ్ నిద్రపోయే దైవత్వాన్ని లేపాలన్నారు. అంతే, ఎంత సింపుల్. ఇవి రెండు స్వామి వివేకానందనే. ఓకే, అంతర్గతంగా లోపల పోయి లేపాలన్నాడు దైవాన్ని, నిద్రపోయే దైవాన్ని కూడా లేపాలి మన దగ్గర నుంచి అన్నారు. అంతే కదా. ఇగో ఎంత సింపుల్గా చూసారో చెప్పడానికి అయితే ఇంత దూరమైన. డిఎస్ కొఠారి కమిషన్ ఏమన్నారు? ఆశయాలకు అవసరాలకు లాఠీ చార్జ్, డిఎస్ లాఠీ లాఠీ చార్జ్ కొఠారి, గుర్తుపెట్టుకోరి. దయానంద సరస్వతి ఇది కూడా చెప్పినా కదా, శీలా నిర్మాణం. అంత సింపుల్గా. ఇగో ఇదైతే ఒక ఇరవై ఐదు నిమిషాలు అయింది. ఇంకా మిగిలినవన్నీ ఇంకా చాలా ఉన్నాయండి, రెండో వీడియోలో చేస్తాను. ఓకేనా? ఇంకా రెండో వీడియో సోక్రటీస్, ప్లేటో సూపర్గా ఉన్నాయి. ఇగో నేను మస్తు గుర్తుపెట్టుకోవచ్చు. ఒకటి ప్లేటో చెప్తాను చూడండి, చాలా సూపర్ సూపర్గా ఉంటాయి. ప్లేటో నేను ఎట్లా గుర్తుపెట్టుకున్నా ఇప్పటికి కూడా నాకు అదే నాకు అదే మైండ్లో తిరుగుతూనే ఉంటుంది. ఇక ప్లేటో ప్లేటో ఏమన్నారు అంటే సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగలిగే సామర్థ్యమే కలిగించేది విద్య. అంటే ప్లేట్ అనగానే నేను ఇట్లా ప్లేటు గుర్తుపెట్టుకున్నా, సరి సమానం అనగానే ఈడ సంతోషము ఈడ బాధ, ఈ రెండు ఈ ప్లేట్ల సమానంగా ఉంటేనే జీవితం అని చెప్పింది ఎవరు? ప్లేటో అని చెప్పి. ఇట్లా సమ అంతే కదా జీవితం అంటే అంతే కదా, ఇక్కడ సమానంగా ఉంటుంది సంతోషము బాధ రెండు. ఇట్లా ప్లేటు మనకు మంచిగా గుండ్రంగా ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్లో సగభాగం అయింది సంతోషం, సగభాగం బాధ. వీటిని తట్టుకొని ఈ ప్లేట్ ఎంబడి ఓవుడే జీవితం అని చెప్పింది ప్లేటో అని గుర్తుపెట్టుకున్నా. ఓకే, ఇగో నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ చెప్తాను మీకు సూపర్గా, అస్సలే గుర్తుపట్టకుండా గుర్తుపట్టకుండా అంటాను మళ్ళీ.
ఎగ్జామ్లో చూడగానే గుర్తుపట్టేంత విధంగా, చదవకుండా గుర్తుపట్టాలి అంతే. ఒక్క వర్డ్ చూడంగానే అది పెట్టేసేయాలి. ఓకే, ఇక thank you for watching. మరి చూడ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ మాత్రం రాయడం మర్చిపోకండి. మీరు ఎవరు టెన్షన్ తీసుకోవద్దు. నెక్స్ట్ వీడియో ఇప్పుడే మళ్ళీ చేసేస్తాను. దీని గురించి దీనిపైన ప్రాక్టీస్ బిట్స్ కూడా చేస్తానండి. ఓకే, ఒక్కసారి చూడండి. Thank you.